మన హెయిర్కి కావాల్సిన పోషణ ఇవ్వకపోయినా జుట్టు ఊడిపోతుంది. అలాగే ఎక్కువ టెన్షన్ పెట్టినా కూడా జుట్టు ఊడిపోతుంది. మనం ఏ విధంగా చూసినా జుట్టు ఊడిపోవడం ఖాయం. ప్రతి ఒక్క సిస్టర్ అడిగిన క్వశ్చన్, నాకు హెయిర్ ఫాల్ సమస్య ఎక్కువగా ఉంది, మాకు hair growth అస్సలు లేదు, ఇలాంటి క్వశ్చన్స్కి మంచి రెమెడీ అనమాట. టూ రెమెడీస్తో మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ టూ రెమెడీస్ కనుక రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మీ hair growth అనేది చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ సమస్య చాలా వరకు తగ్గుతుందనమాట. మరి హెయిర్ ఫాల్ సమస్య తగ్గినప్పుడే కదా hair growth బాగుంటుంది. అందుకని మీరు మిస్ అవ్వకుండా టూ రెమెడీస్ని చక్కగా చూసేయండి. Hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీరంతా బాగుంటేనే నేను కూడా బాగుంటాను అనమాట. ఈ ఫస్ట్ వీడియో వచ్చేసి హెయిర్ ఆయిల్ అనమాట. ఈ హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చక్కగా చూసేయండి. ఇక్కడ హెయిర్ ఆయిల్ కోసం రెండు టీ కప్ అంతా నేను కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. తర్వాత ఒక టీ కప్లో సగానికి ఆలివ్ ఆయిల్ని తీసుకున్నాను. ఈ ఆలివ్ ఆయిల్ మన తలపైన బ్లడ్ సర్క్యులేషన్ని బాగా పెంచడం వల్ల జుట్టు చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఇక్కడ వన్ స్పూన్ వరకు రోజ్మేరీ లీవ్స్ వేస్తున్నాను. రోజ్మేరీ లీవ్స్ కూడా జుట్టుని చాలా దృఢంగా చేస్తుంది. అలాగే కలోంజీ సీడ్స్ని కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. మెంతులు ఒక స్పూన్, అలాగే కొన్ని మందారం పువ్వులను అయితే ఇక్కడ తీసుకోండి. మందారం పువ్వులు ఫ్రెష్గా ఉన్నా సరే, ఒకరోజు ముందు మీరు తెంపి పెట్టుకున్నా సరే, అవైలబుల్ లేని వాళ్ళు ఎక్కడైనా వెళ్ళి తెచ్చుకుంటాం కాబట్టి అవి ఫ్రెష్గా అయితే ఏమి దొరకవు. మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా వేసుకోండి. ఓకే, వీటన్నిటిని వేసి డబల్ బాయిల్ మెథడ్లో ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకుండా ఒక బాండీలో, అంటే ఏదైనా ఒక పెద్ద గిన్నెలో వాటర్ని పోసి దాంట్లో ఇంకొక బౌల్ పెట్టేసి అందులో ఈ ఆయిల్ ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ వేసుకున్న ప్రతి ఒక్క రెమెడీ కూడా చాలా పవర్ఫుల్ అనమాట. రోజ్మేరీ లీవ్స్ అయితే చాలా సూపర్ hair growth, మీకు చక్కగా హెయిర్ అనేది చాలా తిక్కుగా అవుతుంది. మనకి మెంతులు కూడా చాలా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట జుట్టుని. ఇంకా ఇక్కడ సూపర్ సూపర్ రెమెడీ ఏంటంటే మందారం పువ్వులు. మందారం పువ్వుల వల్ల జుట్టు సిల్కీగా అవుతుంది, అలాగే షైనింగ్గా అవుతుంది. మనకి చిట్లిపోయినా కూడా వాటిని రిపేర్ చేసి బాగా పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది డబల్ బాయిల్ మెథడ్లో కాసేపు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత మనము కిందికి దింపేసుకొని దీన్ని వడకట్టుకోవాలి. ఆయిల్ని ఒక క్లాత్ తీసుకొని వడకట్టుకోండి. ఎందుకంటే ఆయిల్ కాబట్టి మనము వేరే స్ట్రెయిన్ స్ట్రెయినర్ ద్వారా వడకడితే అంత ఆయిల్ అయితే కరెక్ట్గా రాదు. తప్పకుండా క్లాత్నే తీసుకొని వడకట్టుకోండి. వేరే ఒక బౌల్ తీసుకొని అందులో దానిపైన ఒక క్లాత్ పెట్టేసి ఈ ఆయిల్ని మీరు వడకట్టుకున్నట్టయితే మంచిగా ఈజీగా ప్రాసెస్ అయితే చక్కగా అయిపోతుంది. అస్సలు జుట్టు పెరుగుతలేదు అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది super speed hair growth oil అనమాట. ఎందుకంటే ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ చక్కగా స్పీడ్గా జుట్టును పెరగడానికి, అలాగే జుట్టు పల్చగా ఉన్నా సరే మందంగా చేయడానికి, మనకి బాగా పల్చగా అయిపోతుంది. కొంతమందికి తలపైన వెంట్రుకలు ఉంటాయి కానీ చాలా పల్చగా ఉంటాయి. అలాంటి వారికి కూడా ఇది ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనం ఇంట్లో చేసుకున్న ఆయిల్ కనుక వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. బయట కొనేదానికంటే మీరు ఇంట్లో చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనమే కాచేసుకొని వాడుకుంటాం కాబట్టి, పువ్వులు ఇవన్నీ ఫ్రెష్గా వేస్తాం కాబట్టి ఆయిల్ రిజల్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎలాంటి వారు వాడినా సరే చక్కగా మీరు వన్ మంత్ వాడుకోండి, రిజల్ట్ మీకు తప్పకుండా తెలుస్తుంది. వన్ వీక్ కాదు, one month or two months వాడుకోండి. నేను ఇప్పుడే చెప్తున్నాను, మరి ఎన్ని రోజులు వాడాలి? అప్పుడే ఏదో వా వారం వాడేసి రిజల్ట్ రాలేదని మాత్రం అనకూడదు. ఎందుకంటే ఎంత లేటుగా హెయిర్ ఫాల్ ఉంటుందో అంతే లేటుగా నిదానంగా hair growth అయితే ఉంటుంది. వస్తాయి, కానీ మీరు ఓపిక పట్టుకొని వాడుకోవాలి. ఏదైనా సరే అప్పటికప్పుడే ఊడిపోయినా అప్పటికప్పుడే రావు కదా, అందుకని కాస్త ఓపిక పట్టుకొని రెమెడీస్ని అయితే యూజ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఈ ఆయిల్ మీరు నైట్ పడుకుంటప్పుడైనా పెట్టుకోండి, లేదంటే డేలో అయినా పెట్టుకోండి, ఎలా అయినా పెట్టుకోండి. తలకి పెట్టేసి ఒకరోజు ఉంచేసుకోండి, లేదంటే రెండు రోజులైనా ఉంచేసుకోండి, నో ప్రాబ్లం. తర్వాత మీకు కావాలనుకుంటే తలస్నానం చేయొచ్చు. ఇప్పుడు సెకండ్ రెమెడీ అనమాట. సెకండ్ రెమెడీ కోసం ఒక బౌల్లో ఒక గ్లాస్ లేదా రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయండి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు బియ్యం, అదే రైస్, తర్వాత రోజ్మేరీ లీవ్స్ ఒక స్పూన్, తర్వాత లవంగాలు ఒక స్పూన్ వరకు లేదంటే ఒక పది వరకు వేసేయండి. తర్వాత కర్రీ లీవ్స్, అదే కరివేపాకు, మెంతులు కూడా ఒక స్పూన్ వరకు వేసి వాటర్ని బాగా మరిగించండి. ఇది hair growth టోనర్ అంటే సిరం. ఈ సిరంని వాడుకోవడం వల్ల కూడా మనకి hair growth బాగుంటుంది, హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, మనకి పల్చగా ఉన్న జుట్టును కూడా చాలా బాగా మందంగా చేస్తుంది అనమాట. మీకు కావాలనుకుంటే ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి, లేదనుకుంటే ఈ సిరంని మీరు వాడుకోవచ్చు. రైస్లో ఉండే కార్బోహైడ్రేట్ వల్ల మన జుట్టు బాగా పెరుగుతుందన్నమాట. ఓకే, దీన్ని బాగా కాసేపు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో వేసి, ఆఫ్ చేశాక మిక్సీ జార్లో వేసేసి ఇలా ఒక తిప్పి తిప్పేసి మీరు దాన్ని వడకట్టుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా చేయాల్సిన అవసరం లేదు. దాంట్లో ఒక స్పూన్ ఆముదం నూనె, తర్వాత లావెండరీ ఎసెన్షియల్ ఆయిల్ అనమాట, ఒక ఐదారు చుక్కల వరకు వేసుకోండి. రెండు ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోండి. దీన్ని మీరు వన్ వీక్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. వన్ వీక్ వరకు తప్పకుండా ఉంటుంది. సమ్మర్ కదా, ఇప్పుడు సమ్మర్లో అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకొని వాడుకోండి. దీన్ని ఎవరైనా వాడుకోవచ్చు. వీక్లీ ఒకసారి దీన్ని ప్రిపేర్ చేసుకొని వాడుకోండి. ఆయిల్ అయితే మీకు వన్ మంత్ వరకు ఉంటుంది, టూ మంత్స్ వరకు ఉంటుంది, అది ఏమీ ఖరాబ్ కాదు. ఓకే, మీరు ఇది తలకు పెట్టేసి మీరు ఒక వన్ డే కూడా ఉండొచ్చు, ఎందుకంటే డ్రాప్స్గా మనము తలపైన అప్లై చేసి బాగా మసాజ్ అయితే చేయండి. ఇలా మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరిగినప్పుడు మన hair growth అనేది చక్కగా ఉంటుంది, హెయిర్ ఫాల్ సమస్య చక్కగా కంట్రోల్ అవుతుంది. మనం మీదకి ఎంత జాగ్రత్త పడతామో బాడీ లోపల కూడా అంతే జాగ్రత్త పడాలి. మంచి ఫుడ్ కూడా తినడం వల్ల హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. ఆ మంచి ఫుడ్ ఏంటంటే ఆకుకూరలు తినండి, చేపలు తినండి, గుడ్లు తినండి, పోషకాహారం మంచిగా తీసుకోండి, బయట ఫుడ్ అస్సలు తినకండి. ఓకే, ఎక్కువగా ఒత్తిడిని కలిగించే ఆలోచనలు కొంచెం తగ్గించండి. వీలైనంత వరకు ఎక్కువగా నిద్రపోవడానికి చూసుకోండి. అప్పుడు మనకి హెయిర్ ఫాల్ సమస్య ఉండదు, hair growth కూడా బాగుంటుంది.
ఉండదు. ఓకే, మీరు దీన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, ఆయిల్ పెట్టొచ్చు, సిరం పెట్టొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ప్రతి ఒక్కరు హ్యాపీగా యూజ్ చేసుకోండి. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరోసారి మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్. మీకు కావాలనుకుంటే, మీకు ఏదైనా వీడియో కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.